భారత మాజీ రాష్ట్రపతి తత్వవేత్త విద్యావేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటారు అందులో భాగంగా ఆర్మోర్ అల్ఫోర్స్ నరేంద్ర పాఠశాల నందు ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులు తమ గురువులకు కృతజ్ఞతలు తెలుపుతూ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు అల్ఫోన్స్ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారని సమాజ అభివృద్ధికి బలమైన పునాది వేస్తున్నారని పేర్కొన్నారు అలాగే విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకోవాలని ఉపాధ్యాయుల బోధనను ఆచరణలో పెట్టాలని సూచించారు ఈ వేడుకల్లో భాగంగా ఉపాధ్యాయులకు క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు మేడం మేడం ప్లీజ్ మేడం వన్ రూపీ అండ్ మేడం ఈ వయసులో నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు స్కూల్లో నాతో

మర్చిపోయినా ఇది మాత్రం మర్చిపోవే తల్లిదండ్రుల్ని గురువుని ఎలా మర్చిపోతాం అన్న విద్యార్థుల భవిష్యత్తు ఏమో కానీ టీచర్ల భవిష్యత్తు అగమ్య మారింది హలో హలో మ్యామ్ నేను ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను సార్ చెప్పండి కరోనా వల్ల ఫీజు ఎవరు కట్టట్లేదు మీ అకౌంట్ కి వన్ మంత్ శారీ చేసాము సో మీరు నెక్స్ట్ నుంచి వేరే వర్క్ చేసుకోండి పెట్రోల్ మీరే పని అయినా ఏముంది ఇల్లు గడవాలి కదా అవును నువ్వే తిరిగి పరిస్థితులు బయట తిరుగుతున్నా వెళ్ళి ఇంటికి పిల్లల టీచర్ కదా అవునే ఈమె దగ్గర చదువుకుంటే మన పిల్లల దొంగతనం అయితే చేయట్లేదు కదా ఏ పని అయితే ఏంటి చెత్తల్ని ఏరేసి మంచివిని ఉంచడమే గురు లక్ష్యం అలా చూస్తే పారిశుద్ధ కార్యకులు కూడా గురువులే ఏంటి పిచ్చి పని ఇక మీరు కట్టలేకపోతున్నారు చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటారు ఆ బ్రహ్మ రాసిన తలరాతిని మార్చి తిట్టే శక్తి ఒక టీచర్స్ తో ఉంటుంది మన పిల్లల రాతాన్ని మనం మన రాతం మార్చుకోలేము ఇద్దరు కలిగిన కనిపించలేదు అర్థమైంది

మానతకోకిల గానంల మురిసి తెలుగు భాష వీనియ నాద వినోదంల తేనెల మధురిమ సారంల మానత కోకిల గానంల మురిసి తెలుగు భాష రామ చిలుకలాలా పనల జామురాతి వెన్నెల బోసి నగవులా దొంతరల విరిసి తెలుగు భాష అమ్మ ప్రేమకు రూపంలా కొమ్మను కొట్టిన కుసుమంలా గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచి తెలుగు భాష వేణియ నాద వినోదంలా తేనెల మధురి మసారంలా మానత కోకిల గానంలా మురిసె తెలుగు భాష ఆది కవిగ నన్నయ్య భట్టుకు ఖ్యాతిను సగినాడు ఇతిహాస వేదికై భాష ముందు చూడు సాధువైన పలు ప్రబంధములకు స్థానమిచ్చే వీడు ఆదరించి శతకాల కీర్తనలు నలగజేయుగూడు ఆధునికం పలు ప్రక్రియలకు ఆదరు వైవిల సిల్లినది అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది ఆధునికంబున పలు ప్రక్రియలకు ఆదరు వైవిల సిల్లినది అద్భుతమైన అవధానముగా ఆనందమును పంచినది ఇది సాటి లేనిది మేటి అయినది ఇది సాటి లేనిది మేటి అయినది కోటి వర్ణ విరి తోట అయినది వీనియ నాద వినోదంలా తేనెల మధురి మసారంలా మానత కోకిల గానంలా మురిసి తెలుగు భాష ధన్యవాదాలు ఆనల్లని ఆకాశంలో ఆ చెల్లని సముద్ర గర్భం దాచిన బడబానెంతో భూగోళం పుట్టుక కోసం రాణిన సురగోళిన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలిన్నో భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలిన్నో ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలిన్నో ఒక రాజును గెలిపించుటలో వరిగిన నరకంటాలెన్నో ఒక రాజును గెలిపించుటలో ఒడిగిన నరకంటాలెల్ కులమాలసుడి గుండాలకు కులమతాలసుడి గుండాలకు బలి పవిత్రులెందరో ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడబాణలెంచో మానవ కళ్యాణం కోసం పనమొడ్డిన రక్తం ఎంతో రణరకసి కराल నత్యం రాచిన బసి ప్రాణాలinna కడుపు కూతుకు అల్లడిని తన్నులలో విషాదమించే కడుపు కూతుకు అల్లడిని తన్నులలో విషాదమించే ధనవెంతుల ధర్మ మార్గాలకు ధనవెంతుల ధర్మ మార్గాలకు బ్రతుకులు ఎన్నో ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడ బాణలమెంట్ అన్నార్థులు అనాథులుండని ఆనవయుగమదింతు విజ్ఞానం అందించే అది గురువుల ఐదేళ్ల మొదటి పయనం జండ్ మేమెదు ఐదేళ్ల వయసులో పలక బల్బమూట మొదటి పయనం అంచలం జండు మేమెదుగుతుంటే మెరుజని జీవిత సత్యాలను చెబుతూ పదిగే కత్తి వెలుగుండాలని జీవిత హత్యాలను చెబుతూ కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకని మీరు నూరి కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకని మీరు నూరి పోస్తారు తరగతి గదుల తలరాతలు మా చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా థ్యాంక్ அது சாரி கங்கதர் சாரி ரங்கதர் சாரதி இதா